నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో ఈరోజు వచ్చినటువంటి updates కూడా చూద్దాం తెలంగాణకు సంబంధించి. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. మరిన్ని updates కోసం కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి. వీడియో చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ 31న డీఎవో ప్రాథమిక కీ విడుదల అంటూ ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చు. రాష్ట్రంలో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి పోస్టుల భర్తీకి జూన్ 30 నుంచి జూలై 4 వరకు నిర్వహించిన పరీక్షల ప్రాథమిక కీని ఈ నెల 31న విడుదల చేయనున్నట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ఈ సమాధానాల పత్రాలను వెబ్సైట్లో పొందుపరుస్తామన్నారని చెప్పేసి ఇక్కడ 31న డీఏఓ సంబంధించి ప్రాథమిక కీ విడుదల అంటూ అప్డేట్ చూడొచ్చు. అండ్ ఇక్కడ ఆగస్ట్ 5 నుంచి జేఎల్ కొలువుల ధృవపత్రాల పరిశీలన అని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఇంటర్ విద్యాశాఖలోని 1392 జూనియర్ అధ్యాపకులు జేఎల్ పోస్టులకు ఇక్కడ ప్రకటన నెంబర్ 22/2022 నిర్వహించిన రాత పరీక్షకు సంబంధించి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ ప్రారంభం కానుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఒకసారి చూడండి. సో ప్రతిభ ఆధారంగా సాధారణ అభ్యర్థులకు 1:2, దివ్యాంగులకు 1:5 అనమాట నిష్పత్తిలో. ఓకే, ధృవీకరణ పత్రాల పరిశీలనకు మెరిట్ జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించిందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. ఆగస్టు 5వ తేదీ నుంచి సెప్టెంబర్ 11 వరకు ఉదయం 10:30 గంటల నుంచి టీజీపీఎస్సీ కార్యాలయంలో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అభ్యర్థులు ఆగస్టు 3 నుంచి 13 వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని ధృవీకరణ పత్రాల షెడ్యూల్తో పాటు మరిన్ని వివరాలకు కమిషన్ వెబ్సైట్ను సందర్శించాలని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ సూచించారని చెప్పేసి జేఎల్కు సంబంధించి అప్డేట్ కూడా ఇక్కడైతే చూడొచ్చు. ఆగస్టు 5 నుంచి ఈ ధృవపత్రాల పరిశీలన అంటూ. సో ఇక్కడ వెబ్సైట్ని కూడా ఒకసారి అయితే విజిట్ చేసి ఏమైనా ఉంటే పూర్తిగా తెలుసుకోండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ 600 మంది పండిట్ పీఈటీలకు ప్రమోషన్లు ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ వద్ద టీఎస్టీటీఎఫ్ ఆందోళన అంటూ కూడా ఇక్కడ మనం అయితే చూడొచ్చు. రోస్టర్ పాయింట్ల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా 600 మంది పండిట్ పీఈటీలకు ప్రమోషన్లు రాలేదని టీఎస్టీటీఎఫ్ తెలిపింది. వారికి కూడా వెంటనే పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేసింది. శనివారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ వద్ద పండిట్ పీఈటీలతో కలిసి టీఎస్టీటీఎఫ్ నేతలు ఆందోళన చేపట్టారంటే ఇక్కడైతే చూడొచ్చు. ఈ సందర్భంగా టీఎస్టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న బదిలీలు, ప్రమోషన్లు ప్రక్రియలు రోస్టర్ పాయింట్ల కారణంగా సుమారు 600 మంది పండిట్ పీఈటీలకు ప్రమోషన్లు రాలేదన్నారు. వారు కూడా ప్రమోషన్లు పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవి ఓవరాల్గా updates మిత్రులారా. సో మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే ఫాలో అవుతుందండి.